హాయ్ అండి, ఇవాళ అయితే మనం గ్రానైట్ షాప్కి అయితే వచ్చామండి. వినాయక గ్రానైట్స్కి అయితే వచ్చాం మనం. సామర్లకోట దగ్గర ఉన్నది, కాకినాడ జిల్లా సామర్లకోట అయితే ఉంది కదండి. సామర్లకోట దగ్గర అయితే వచ్చాం. వినాయక గ్రానైట్స్ మీరు చూడొచ్చు. గ్రానైట్ షాప్ అయితే వచ్చాం మనం. ఇక్కడ మొత్తం అన్ని రకాల గ్రానైట్లు అయితే ఉన్నాయండి. కలర్లు రెడ్, గ్రీన్, మొత్తం బ్లాక్, మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనకి షాపు ప్రొపరేటర్ గారు కూడా సైట్కి విజిట్ చేసి ఎంత అవుద్ది ఏంటి అన్నది మొత్తం మీకైతే క్షుణ్ణంగా అయితే చెప్తారు మీకు సైట్కి విచ్చేసి. అయితే ఇక్కడ మీకు వాళ్ళ మాటలోనే వినండి, మీరు వాళ్ళే చెప్తారు మీకు మేము ఎంత చేస్తాం ఏంటన్నది.
చెప్పండి.
Red, black, Galaxy.
Rate ఎంత పడుతుందో కూడా చెప్పండి. చెప్పేస్తే ఒకవేళ.
మన దగ్గర నుంచి 115 రూపాయలు స్టార్టింగ్.
115.
200 దాకా ఉందండి మన దగ్గర.
200 దాకా.
7,500 స్టార్టింగ్, 10,500 గుమ్మాలు. గుమ్మం చేయించేలాగా.
మెటీరియల్తో.
మెటీరియల్తో.
మెటీరియల్తో ఎంతండి?
మన దగ్గర 7,500 స్టార్టింగ్ అండి.
మెటీరియల్తో.
10,500 దాకా.
10,500 దాకా మెటీరియల్.
మెటీరియల్ మనదే.
క్వాలిటీ మెటీరియల్ క్వాలిటీ పెరిగే కొలిది రేటు పెరుగుద్ది.
రేటు పెరుగుతుంది. వినాయక గ్రానైట్ పాముపూడి ఉందా?
చూసారు కదండి, వాళ్ళే ప్రొపరేటర్ గారే చెప్పారు మనకి ఎంత రేట్ అయితే చేస్తాము ఏంటి అన్నది విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైపోతే ఒకసారి వీడియోని బ్యాక్ స్కిప్ చేసి మీరైతే బాగా అయితే వీడియో అయితే చూడండి. మీకు ఫోన్ నెంబర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఏమైనా అనుమానం ఉంటే ఒకవేళ ఫోన్ అయితే కూడా చేయొచ్చు. ఇది మెయిన్ బాగా ఎవరికి ఉపయోగపడుతుందంటే సామర్లకోటలో సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి అయితే బాగా ఉపయోగపడుతుందండి. గ్రానైట్ గుమ్మాలు మీకు సైట్కు వచ్చి ఎంత పడుతుందో ఏంటో గ్రానైట్ అయితే చూసుకుని కటింగ్ కూడా ఎక్కడైతే చేస్తారండి. ఇదంతా గ్రానైట్ స్టాక్ అండి. ఇది బ్లాక్, మొత్తం బ్లాక్ స్టాక్ ఇదంతానే. గ్రానైట్ చూడండి, వీళ్ళ దగ్గర చాలా అయితే స్టాక్ అయితే ఉంది అవైలబుల్ గానీ. మీకు కావాలితే విడిగా కూడా అమ్ముతారండి గ్రానైట్ హోల్సేల్ గానీ. షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి మీరు. చూసారు కదండి, ఇక్కడే వీళ్ళు కటింగ్ చేసేసుకుని పాలిష్ కూడా అయితే ఇక్కడ పట్టేస్తున్నారు. పాలిష్ కూడా పట్టేసి మీకు కటింగ్ చేసుకుని విత్ మెటీరియల్ అయితే తీసుకొచ్చుకుని మీ ఇంటి దగ్గర అయితే ఫిక్సింగ్ అయితే చేస్తారండి. మీకు నాయిస్ కూడా ఉండదు, మీకు మిషన్ సౌండ్ గట్టా ఇబ్బంది గట్టా ఉండదు. కొంతమంది ఇంటి పక్కన మిషన్ పని జరుగుతుంటే మనకి ఇంటి పక్కన నైబర్స్ అయితే మనకు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే వీళ్ళైతే చాలా కన్వీనియంట్గా అయితే ఉంటారు. నేను చూడండి, వర్క్ అయితే ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ బార్డర్స్ కూడా ఉన్నాయండి, మార్బుల్ వేసుకునే బార్డర్స్. అయితే ఇంకా మనం మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, వినండి బాగానే, ఎంత పడుతుంది ఏంటి అన్నది వారి మాటల్లోనే.
మన వినాయక గ్రానైట్ సామర్లకోట అండి, జగన్మోహన్పేట ర్యాక్సరం ఆపోజిట్ అండి మనది. మన స్టార్టింగ్ ప్రైస్ అండి మనది గ్రానైట్ మెటీరియల్తో సహా మనం చేయించేలాగా 7,500 స్టార్టింగ్. అలా 11,500 దాకా ఉందండి మన దగ్గర. Black, green, red, blue, black galaxy మొత్తం అన్నీ మన దగ్గర దొరుకుతాయండి. లపత్ర మెట్లు అన్నీ మన దగ్గర ఉంటాయండి. మెట్లు లెక్క ఉంటుందండి. కావాలంటే మీకు సీట్లు కూడా అమ్ముతామండి. కావాలంటే మెటీరియల్ కూడా మీకు చేసి ఇచ్చేస్తాం. లేబర్తో వస్తే మీకు చేసిస్తామండి. మొబైల్ నెంబర్ 9848391461 అండి అది. ఆ నెంబర్ కాల్ చేస్తే మేము వచ్చి కొలతలు తీసుకుని మీకు తయారు చేసి మీకు అప్ చెప్తామండి. మీరు మెటీరియల్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మేము తయారు చేసి మీకు అప్ చెప్తామండి. చిట్టిబాబు అండి, బ్రాకెట్లో బుజ్జి అని ఉంటుందండి నా పేరు. మాది వినాయక గ్రానైట్. గూగుల్లో కొట్టినా సరే వచ్చేస్తాను మాది షాపు. ఇక్కడ డైరెక్ట్ మీరు వచ్చేస్తాను. గూగుల్లో కొట్టిన వినాయక గ్రానైట్ సామర్లకోట అంటే మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం. Okay sir.
Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే కొంచెం బూస్టప్ ఇవ్వండి. మరిన్ని వీడియోలు అయితే మీకు అయితే ముందుకు తీసుకొస్తాను. మొత్తం అన్ని షాపులు రివ్యూ చేసుకుంటూ వస్తాను. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.